డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ప్రపంచంలోనే అతి పెద్దదైన విగ్రహం, నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తైన విగ్రహం పెట్టినాం హైదరాబాద్ నడిబొడ్డున నెక్లెస్ రోడ్డు మీద. ఈ ముఖ్యమంత్రి ఎంత కుసంస్కారి అంటే, ఎంత హీనమైన మనస్తత్వం అంటే, ఆయన కనీసం మన అంబేద్కర్ జయంతి నాడు ఆ విగ్రహం దగ్గర సాఫ్ సఫాయి చేయించలే, కనీసం ఆ విగ్రహానికి దండ కూడా వేయకుండా తాళం పెట్టి ఎవరు రానియకుండా చేసిన మూర్ఖుడి ముఖ్యమంత్రి. ఎందుకు? ఆయన కోపం ఒకటే, ఆ విగ్రహం పెట్టింది కేసీఆర్, అందుకే ఎవరు పోవద్దు, దండ వేయొద్దు. మరి నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారు, నీకేమైనా సిగ్గు లజ్జ ఉంటే మరి కేసీఆర్ పెట్టిన విగ్రహానికి ఏమో దండేస్తలేవు, కానీ కేసీఆర్ కట్టిన సెక్రటేరియట్ లో మాత్రం సిగ్గు లేకుండా కూర్చుంటున్నావు, అక్కడ కూడా కూర్చోకనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ సెక్రటేరియట్ కూడా అంబేద్కర్ పేరే పెట్టినాం మనం, సెక్రటేరియట్ కూడా అంబేద్కర్ పేరే పెట్టినాం, నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహం పెట్టినాం. ఆలోచించండి.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ప్రెస్ మీట్ దేనికోసం అంటే, గత రెండు రోజుల నుంచి B R S party working president K T R గారు ముఖ్యమంత్రి పైన అవాకులు చవాకులు చేయడం జరుగుతుంది. దానికోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఒకటి అడుగుతున్నాను కేటీఆర్ గారు, మీకు సిగ్గు శరము లజ్జ ఉంటే ముఖ్యమంత్రి పైన మీరు ఏ విధంగా మాట్లాడతారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని లుసుకులో పెట్టుకొని మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి రాస్తే ఆ రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మీరు మార్చేస్తున్నారు. మీరు ఆ విషయాలు గుర్తుకు లేదా మీకు? ఈరోజు మీరు అంటున్నారు ఏంది, ముఖ్యమంత్రి గారు సచివాలయానికి తాళం వేశారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి పూలమాల వేయలేరు అని మీరు ఈరోజు చెప్పడం జరుగుతుంది. సచివాలయం మీరు కట్టినారు అంటున్నారు. కేసీఆర్ ఫామ్ హౌస్ అమ్మి కట్టిండా, లేకపోతే జనవాడలని ఫామ్ హౌస్ అమ్మి కట్టినావా? ప్రజల సొమ్ము నాలుగు కోట్ల ప్రజల సొమ్ముతోటి ప్రతి ఒక్క రూపాయి ప్రజల సొమ్ముతోటి సచివాలయం కట్టిరు. ప్రజల సొమ్ముతోటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కట్టిరు, విగ్రహాలు పెట్టిరు. కానీ అలువలు మాటలు ప్రజలకు నువ్వేదో ఇక్కడ ఏది లేదు. మొన్ననే బీఆర్ఎస్ని బొంద పెట్టిరు అసెంబ్లీ ఎన్నికల్లో. ఈరోజు మీరు ఏమంటున్నారు, ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలంటే ఈ యొక్క అంబేద్కర్ పేరుపై పోయి అంబేద్కర్ పేరుని తీసుకొని ప్రజల దగ్గరికి ఎంపీ ఎలక్షన్ కోసం వెళ్తున్నావు తప్ప ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రజలు మళ్ళా బీఆర్ఎస్ని బొందబెడతారు. ఇంకొకటి విషయం చెప్తున్నా కేటీఆర్, టిఆర్ఎస్ భవన్ ఇచ్చింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ ఆ భవనానికి ఆ భవనం దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎందుకు పెట్టలేరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని టిఆర్ఎస్ భవనం అతి త్వరలో పార్టీ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మీ పార్టీ భూస్థాపితం అవుతుంది. ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రజలే ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకోసారి కానీ ముఖ్యమంత్రి పైన చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే యూత్ కాంగ్రెస్ తరపున యూత్ కాంగ్రెస్ తరపున నిన్ను తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరికి వచ్చిన కేటీఆర్, ఖబర్దార్ KTR.